Hi friends, welcome to my channel.
So ఈ రోజు వీడియోలో మనం కొఠారి కమిషన్ గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాం. సో ఈ కొఠారి కమిషన్ గురించి క్వశ్చన్ లేకుండా అయితే ఏ ఎగ్జామ్ కూడా జరగదు. టీచింగ్కి సంబంధించిన ప్రతి ఎగ్జామ్లో కొఠారి కమిషన్ గురించి అయితే కొన్ని బిట్స్ కంపల్సరీ ఉంటాయి. సో అందులో ఇంపార్టెంట్ బిట్స్ అయితే కొన్ని చూద్దాం. చాలా షార్ట్ వీడియో అనమాట, వన్ టూ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. సో అందులో కూడా మనకి ఒక ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఛాన్స్ ఉన్నది రావడానికి. సో ఆ క్వశ్చన్స్ ఏమేంటో ఇక్కడైతే చూద్దాము. సో ఇక్కడ కొఠారి కమిషన్కే ఇంకా జాతీయ విద్యా కమిషన్ అని కూడా పేరు ఉంటుంది. సో ఇదైతే nineteen sixty four sixty six మధ్యలో ఈ కమిషన్ అయితే ఏర్పడింది. రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలకు అనుగుణంగా సంపూర్ణ విద్యా విధానం కోసం సమగ్రమైన విద్యా స్వరూపాన్ని సూచించమని ఆనాటి విద్యాశాఖ మంత్రి అంటే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎన్సి చాంగ్లా ఈ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన ఈ కమిషన్ను నియమించారు. సో ఆ టైంలో దౌలత్ సింగ్ కొఠారి గారు ఏ పదవిలో ఉన్నారంటే యూజీసీ చైర్మన్గా ఉన్నారనమాట. సో ఈ డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన ఈ కమిషన్ ఏర్పడింది కాబట్టి కొఠారి కమిషన్ అని పేరు వచ్చింది. సో ఈ కమిషన్ నియమించిన తేదీ చూడండి, July fourteen nineteen sixty four July fourteen nineteen sixty four. So ఈ ఈ కమిషన్ పని ప్రారంభించిన తేదీ అంటే వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అక్టోబర్ సెకండ్. ఏ అక్టోబర్ సెకండ్ అనేది గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు నుంచి ఈ వర్క్ ఈ కమిషన్ వర్క్ని అయితే స్టార్ట్ చేసింది అదే సంవత్సరంలో October second nineteen sixty four. So నివేదిక అందించింది ఏ రోజు అంటే June twenty nine nineteen sixty six. So ఇది స్టార్ట్ అయిన టూ టూ ఇయర్స్ తర్వాత ఈ నివేదిక అయితే అందించింది June nine twenty nine nineteen sixty six. So ఈ మొత్తం సభ్యులు ఎంతమంది ఉంటారంటే ఈ కమిషన్లో మొత్తం సభ్యులు పదహారు మంది, లెవెన్ ప్లస్ ఫైవ్ అనమాట. లే ఇందులో లెవెన్ ఇండియన్స్ ఇండియన్ విద్యావేత్తలు, భారతీయ విద్యావేత్తలు, ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే U S A, U S S R, U K, France, Japan ఐదు దేశాల నుంచి ఐదుగురు ఉన్నారు. ఇంకా మన దేశం నుంచి పదకొండు మంది, మొత్తం ఈ కమిషన్లో పదహారు మంది అయితే సభ్యులు ఉంటారు. సో ఈ కమిషన్ అయితే ten plus two plus three అనే ఒక సూత్రాన్ని అయితే అమల్లోకి తీసుకొచ్చింది. ఈ కమిషన్ గల మరో పేరు ఏంటంటే జాతీయ విద్యా వికాసం లేదా అభివృద్ధి. సో తర దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మించబడుతుంది అని కొఠారి కమిషన్ గారు చెప్పిండ్రు. ఇది కూడా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో వస్తుంది. సో ఈ కమిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఫస్ట్ సెంటెన్స్ ఇదే ఉంటుంది, దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మించబడుతుంది అని. సో ఈ కమిషన్లో ఉన్న భాగాలు ఏంటో చూద్దాము. ఈ కమిషన్లో మూడు భాగాలు ఉంటాయి. ఈ మూడు భాగాలలో పంతొమ్మిది అధ్యాయాలు ఉంటాయన్నమాట. సో ఈ ఫస్ట్ భాగంలో ఒకటి నుంచి ఆరు వరకు విద్యా పునర్నిర్మాణం గురించి ఉంటుంది. విద్యా పునర్నిర్మాణం గురించి ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు ఉంటుంది. ఇంకా రెండో భాగంలో ఏడు నుంచి పదిహేడు ఏడు నుంచి పదిహేడు అధ్యాయాలలో పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయ నియామకం, మూల్యాంకనం, టీఎల్ఎం ఇవన్నీ విషయాల గురించి ఏడు నుంచి పదిహేడు ఉంటుంది. సో ఇంకా మూడో భాగంలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఈ రెండిట్లలో విద్యా ప్రణాళిక గురించి ఉంటుంది. సో ఇదైతే చాలా షార్ట్ వీడియో. ఇందులో నేను ఒక ఫైవ్ క్వశ్చన్స్ అయితే మీకు ఎలా చెప్తాను వస్తాయి, కంపల్సరీ చూడండి. ఫస్ట్ అయితే కొఠారి కమిషన్ ఏ సంవత్సరంలో అని అడుగుతారు. Year sixty four sixty six అన్నమాట. ఇది ఎప్పుడు నియమించారంటే July fourteen nineteen sixty four. ఇదైతే ఇది సెకండ్ సెకండ్ క్వశ్చన్. సో పని ప్రారంభించింది October second nineteen sixty four. ఏ రోజు నివేదిక అందించింది? June twenty nine nineteen sixty six. So ఇంకా ఇది ఈ కొఠారి కమిషన్ ఎవరి అధ్యక్షతన ఏర్పడింది? ఇది ఒక క్వశ్చన్, దౌలత్ సింగ్ కొఠారి. సో మరి కమిషన్ అమలు చేసిన టైంలో దౌలత్ సింగ్ కొఠారి ఏ పదవిలో ఉన్నారు? ఇది కూడా ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. యూజీసీ చైర్మన్గా ఉన్నారు. సో మరి ఈ కమిషన్ స్టార్ట్ చేయమని సూచించింది ఎవరని చెప్పేసి అడిగితే ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎన్సి చాంగ్లా. ఈ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? సిక్స్టీన్. ఇక్కడ ఇది కూడా క్వశ్చన్ వస్తుంది. Ten plus two plus three అనే విద్యా సూత్రాన్ని ఎవరు అమల్లోకి తెచ్చారు? కొఠారి కమిషన్. సో ఈ విధంగా అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే తయారు చేసుకోవచ్చు మనం. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అదంతా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.